భారతదేశ ప్రజలందరూ గమనించాల్సింది ఏమిటంటే, ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలో హర్ ఘర్ జల్ అనే పథకం, జల్ జీవన్ మిషన్ అనే పథకము, ఈ పదాలు గుర్తుపట్టే ఇది కేంద్ర ప్రభుత్వం పథకం అని గమనించడం జరిగింది. హర్ ఘర్ జల్, జల్ జీవన్ మిషన్ అనే పేరుని బట్టే ఇది కేంద్ర ప్రభుత్వం స్కీమ్ అని గుర్తుపట్టడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రతి ఇంటికి నీళ్లు అందిస్తుంది, చాలా మంచి పథకం అని అనుకుంటారు అందరూ. కానీ దీని వెనకాలనే ఉంది అసలు రహస్యం. ఇక్కడ చూడండి, ప్రతి నల్లకు ఒక మీటర్ పెట్టి ఆన్ ఆఫ్ పెట్టి, అదేవిధంగా మీటర్ ఏర్పాటు చేసి ప్రతి మీటర్లో ఎన్ని నీళ్లు వాడుకుంటే అంత బిల్లు వేసే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు చూడండి, ప్రజలను ఏ విధంగా దోచుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల సొమ్ము ప్రజలకు వంచడానికి, ప్రకృతి వనరులు ప్రజలకు వంచడానికి కూడా ప్రతి దానిపైన మీటర్ పెట్టి బిల్లు వేసి నడ్డి విరగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. భారతదేశ ప్రజలందరూ కూడా ఇలాంటి సూక్ష్మమైన విషయాలను గమనించి చైతన్యవంతంగా ఆలోచించాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.